मतलब क्या है चलो बेटा मार के सब का जा जिसको जिसको जल्दी जल्दी साडे 10 का बात मेरा कुछ लेना लो मनवा के कभी कैमरा की वीडियो तो मालूम है तो सेल और बहुत अच्छा हां मिल सकता है అది ఇంట్రో ఇస్తున్నా తెలుసుకోవచ్చు కండి పంపేది అప్పుడు కదా సిలిలో మొంట్స్ వన్ దొకత ఇక్కడ వీలు మొత్తం సర్ సర్ ఎందుక తొందర సర్ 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 కక్ నగొండా టౌన్ లో మనకి 11042025 రోజు రాత్రి అందాద టెన్ ట్వంటీ నుంచి టెన్ ఫార్టీ ఫైవ్ టైంలో మనకి మణికంట లేజర్ లొకేషన్ లో దీని ఓనర్ సురేష్ గడపాటి సురేష్ మనకి మర్డర్ రిపోర్ట్ అయిందండి ఈ మర్డర్ ఆ టైం కి ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తో ఇద్దరు వ్యక్తులు అన్నోన్ వ్యక్తులు వచ్చేసి ఒక ఫోటో ప్రింట్అవుట్ కావాలి అని చెప్పేసి ఒక పెన్ డ్రైవ్ ఇచ్చి అతను ఆ పెన్ డ్రైవ్ నుంచి ఆ ఫోటో తీసి అవుట్ చేసే సమయంలో ఎవరు లేకపోవడంతో ఆ టైంలో నుంచి నుంచి బ్యాక్ బ్యాక్ వచ్చి చేసి టైమ్స్ చేసి గొంతు వచ్చి చంపడం జరిగింది అయితే దీనికి ఆయన మనకి అఫెన్స్ రిపోర్ట్ అవ్వగానే మన డిఎస్పీ నల్గొండ గారి ఆధ్వర్యంలో ఒక మూడు ప్రత్యేక బృందాలు మనం ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది దీనికి ఈ కేసుకి కి సంబంధించి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మన డిసీజ్డ్ సురేష్ కి దేర్ ఇస్ వన్ బ్రదర్ బై ద నేమ్ నరేష్ అతను ఇస్ రెసిడెంట్ ఆఫ్ హైదరాబాద్ ఈ నరేష్ ట్వంటీ సెవెంటీన్ లో హీ విల్ గెట్ మ్యారీడ్ టు ఉమా మహేశ్వరి షీఈస్ ది అఖిల్ ఫోర్ మన మన కేసు లో ట్వంటీ సెవెంటీన్ లో పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు వాళ్ళు కలిసిన తర్వాత మళ్ళా వివేదాల వల్ల వాళ్ళు విడిపోతారు విడిపోయిన తర్వాత వాళ్ళు కలిసి ఉండరు ఈ ఏ ఫోర్ వాళ్ళ తండ్రి ఏ వన్ మదారి వెంకటయ్య తను రిటైర్డ్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఇతను విడిపోయిన తర్వాత వి డివోర్స్ తీసుకున్నారు కొట్లాటలు అన్నీ కంటిన్యూ అయితే అయిన తర్వాత ఈ అక్యూజ్ మెయిన్ వాళ్ళ ఫాదర్ ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఏ వన్ ఈ అమ్మాయి ఏ ఫోర్ ఈ నరేష్ అనే వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి పై దానికి ఒక డిటెక్టివ్ ఏజెన్సీ కుమార్ స్కౌట్ డిటెక్టివ్ ఏజెన్సీకి కేతనా కుమార్ సి కే కుమార్ ని హైర్ చేసారు అంటే ఏం చేస్తున్నారు ఎందుకు అతనికి ఎవరు సపోర్ట్ చేస్తానని చెప్పేసి ఇప్పుడు మార్చ్ ఒక డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ హైర్ చేసిన తర్వాత అతను పది నెలలు వెంటబడి మొత్తం చూసిన తర్వాత ఈ సురేష్ కి ఆల్రెడీ ఇంకో అమ్మాయితో అతను కలిసి ఉంటున్నాడు వాళ్ళకు పిల్ల పుట్టింది అతను చేసే పనులన్నీ కూడా వాళ్ళ అన్న అంటే ఇప్పుడు మన ఇక్కడ సురేష్ ఎంకరేజ్ చేస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళకి చెప్తే ఇప్పుడు ఏమన్న ఇంకా అంటే ఈ అమ్మాయి వాళ్ళ తండ్రి మన ఎట్టి పరిస్థితిలో అన్న సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి సురేష్ చంపాలి అని చెప్పేసి అప్పుడు ప్లాన్ ఇవ్వడం జరిగింది దీంతో ఇంకో కోసం ఏంటంటే సురేష్ బిలాంగ్స్ టు ఎస్సీ కమ్యూనిటీ ఇక్కడ ఏ టూ అండ్ ఏ త్రీ మన సీకే కుమార్ అండ్ వాళ్ళ రిలేటివ్ బిలాంగ్ టు పద్ధతి మాట్లాడతారు ఏ వన్ అండ్ ఏ టూ మాట్లాడి అందులో ఏ త్రీ అంటే వాళ్ళ మన ఏ టూ వాళ్ళ రిలేటివ్ కి లాక్స్ టువెల్ లాక్స్ ఇప్పుడు అక్టోబర్ లో మాట్లాడిన తర్వాత వీళ్ళు గత కొన్ని రోజుల నుంచి రెకీ చేసుకుంటూ ఉంటారు వన్ మంత్ బ్యాక్ నుంచి ఈ ఫోటో ల్యాబ్ దగ్గర రెగ్యులర్ గా రావడం చుట్టుపక్కల ఫోటోలు తీసుకోవడము వాళ్ళ ఎంప్లాయీస్ ఎవరు పని చేస్తారో చూడము ఇది మన సురేష్ ఏ టైమ్ లో ఒక్కడే ఉంటాడు లైట్స్ ఎప్పుడు బంద్ చేస్తాడు షాప్ ఎప్పుడు బంద్ చేస్తాడు ఎక్కువ ఎవరితో ఫోన్ లో మాట్లాడడం ఇవన్నీ వాళ్ళ టీం ద్వారా ఎవరికి చెప్పకుండా వీళ్ళు ఏ టూ ఇంకా ఎదిరి రెకీ చేసిన తర్వాత వీళ్ళు చాలా పక్కాగా ప్లాన్ చేసి ఆ రోజు హైదరాబాద్ నుంచి మర్డర్ చేయడం జరిగింది ఇది కూడా ప్లానింగ్ లో కూడా కంపల్సరీగా పోలీస్ వాళ్ళకి ఎట్టి పరిస్థితులు దొరికొద్దు అని చెప్పేసి తప్పుదారి పట్టాలని చెప్పేసి హైదరాబాద్ నుంచి నార్కెట్పల్లి చెరువు గట్టు దాకా జెన్ కార్ లో వస్తారు కార్ లో వచ్చిన తర్వాత మళ్ళీ జెన్ కార్ అక్కడ వదిలేస్తారు వదిలేసి త్రీ వాళ్ళ బైక్ ఆ బైక్ తీసుకొని నార్కెట్ నుంచి చెల్లపల్లి వస్తారు మళ్ళీ చెల్లపల్లిలో బైక్ వదిలేసి చెల్లపల్లి నుంచి రాత్రి ఫోటో స్టూడియో దాకా ఆటోలో వస్తారు ఆటోలో వచ్చిన తర్వాత వాళ్ళని చంపి ఈ సురేష్ ని చంపిన తర్వాత మళ్ళా రిటర్న్ ఎలా పోవాలని వాళ్ళు టూ డేస్ ముందే ఒక పర్సన్ అంటే వీళ్ళ అటెండర్ ద్వారా శివ అని అటెండర్ ద్వారా టూ డేస్ ముందే బైక్ ప్లాన్ చేస్తారు అక్కడ సో మర్డర్ చేసిన తర్వాత ఆ టూ డేస్ ముందే పెట్టిన బైక్ లో ఆ బైక్ తీసుకొని మళ్ళీ అక్కడ నుంచి చెల్లపల్లి వరకు బైక్ వెళ్తారు బైక్ లో అక్కడ వదిలేసిన ఏ త్రీ వాళ్ళ బైక్ తీసుకొని అక్కడ బట్టలు మార్చుకొని అవన్నీ చేంజ్ చేసుకొని నుంచి చెల్లూ వెళ్ళేసి ఆ కార్ తీసుకొని ఆ కార్ తీసుకొని మళ్ళీ కార్ నుంచి భయం అమ్మనబోలు అక్కడ నుంచి చదివదు అయితే మర్డర్ చేసే టైంలో కూడా వాళ్ళందరూ మాస్క్ వేసుకుంటారు ఇద్దరు క్యాప్స్ వేసుకుంటారు గ్లవ్స్ కూడా వేసుకుంటారు పోలీస్ వాళ్ళకి ఎక్కడ కూడా దొరకొద్దు అని చెప్పేసి ఫోన్స్ కూడా వాడరు తప్పుదారి పట్టడానికి మూడు వెహికల్స్ మారుస్తారు ఆ వెహికల్స్ అన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది ఇంకొకటి ఫేస్ కూడా ఎక్కడ ఐడెంటిఫై కాకుండా మాస్క్ వేసుకుంటారు అక్కడ ఉన్న డివిఆర్ అంటే సిసిటివి కెమెరా సంబంధించిన రికార్డింగ్ అనుకొని డివిఆర్ అనుకొని అక్కడ ఉన్న రౌటర్ ని కూడా తీసుకొని వెళ్తారు సో వీళ్ళు అమలు పోల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మూసిలో ఈ వాళ్ళు మార్చుకున్న బట్టలు ఈ డివిఆర్ అన్ని కూడా అక్కడ పడేసి వాళ్ళు అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతారు అది ఇదంతా దృశ్యం సినిమాలో అంటే పరిస్థితిలో పోలీసు వాళ్ళని తప్పుదారి పట్టించాలని చేసిన అట్లా చేసినాం దీనికి ఇంకోటి ఏంటంటే ఆ పెన్ డ్రైవ్ లో ఇచ్చిన ఫోటో కూడా అసలు ఎక్కడ కూడా సంబంధం లేని ఫోటో ఇచ్చి ఆ ఫోటో మీద పోలీసు వాళ్ళు ఎట్లా ఎంక్వైరీ చేస్తారని చెప్పేసి అటు కాసేపు వెళ్తారని చెప్పేసి ఆ ఫోటో కూడా అతను స్పై చేసిన దాంట్లో ఏదో ఒక కేసులో తప్పుడు ఫోటో ఇచ్చేసి అసలు కేసు కి సంబంధం లేని ఫోటో ఇచ్చేసి ఆ ఫోటోని ప్రింట్అట్ ఇవ్వని చెప్పడం జరుగుతుంది సో ఇవన్నీ మిస్లీడ్ చేయడానికి చేస్తారు బట్ డిఎస్పి గారి ఆధ్వర్యంలో టౌన్ సీఐ గారు, మంటాల్ సీఐ గారు, మన ఎస్ఐ రూరల్ గారు, ఎస్ఐ తిప్పల్ టీ, ఎస్ఐ కనకల అందరూ కూడా ప్రాపర్ గా వర్క్ అవుట్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళందరిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరిని కూడా ఏ వాళ్ళ ఇంకా A4 ని మన హైదరాబాద్ పిక్ అప్ చేయడం జరిగింది. ఇంకా A3 ఇంకా A2 ని మన నాట్ 12 లో పిక్ అప్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఒక మార్టిజ్ రెన్ కార్, ఒక 2 2 బైక్స్ తీసేయడం జరిగింది. ఒక 6 హెల్ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళందరినీ మనం రిమైండ్ పంపుతున్నాం రిమైండ్ పంపిన తర్వాత మళ్ళీ పోలీస్ స్టేషన్ తీసుకొని ఫర్దర్ గా వీళ్ళు ఇంకా డీటెయిల్ ఎట్లా ప్లాన్ చేసేదో కూడా మీరు మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుని వర్క్ వర్క్అౌట్ చేస్తాం ఏపీలో పని చేసిన గతంలో అతను పని చేసిన తర్వాత డిటెక్టివ్ ఏజెన్సీ పెట్టుకోవడం జరిగింది సురేష్ కుటుంబానికి దీనికి ఇప్పుడు దాకైతే మాకైతే లింక్ అయితే దొరకలేదండి